హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే గోకరకాయ ఆలూ కర్రీని అయితే చేసుకుందాము. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్దాం. నేను పచ్చి ఉల్లిపాయలనే పేస్ట్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే కర్రీలో వేయించుకోవచ్చు అనేసి. పచ్చి ఉల్లిపాయ ముక్కలను అయితే పేస్ట్ చేసుకోవడానికి మిక్సర్లో వేసుకున్నాను. అలాగే ఒక టమాటాను అయితే వేసుకుంటున్నాను కట్ చేసేసుకొని. ఈ రెండు కలిపి మిక్సీ పట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకున్నానండి. బాండి హీట్ అయ్యింది. ఇందులోకి సరిపడంత ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యింది, ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు చిటపటలాడుతున్నాయి, జీలకర్ర వేసుకుంటున్నాను. కొద్దిగంత కరివేపాకు. కరివేపాకు వేగుతుంది కదా, ఇప్పుడు కర్రీకి సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక కొద్దిగా ఇలా అనుకోవాలండి, లేదంటే మాడుతుంది. నూనెలో వేయించాలి పచ్చివాసన పోయే వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు సరిపడంత పసుపునైతే వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుందాం. దీంట్లోకి ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసుకున్నాను, మిక్సీ పట్టేసుకున్నాను. ఈ గ్రేవీని అయితే కర్రీలోకి వేసేసుకుందాం. ఉల్లిపాయ టమాటా పేస్ట్ని అయితే వేసుకున్నాక నూనెలో వేగనివ్వాలండి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు మగ్గనిద్దాం. ఒక టూ త్రీ మినిట్స్ పడుతుంది. అందాక చిక్కుడుకాయనైతే వేయించుకుందాం. పావు కేజీ గోకరకాయని తీసుకున్నాను, ప్యాన్లో వేసేసుకొని వేయించుకుంటున్నానండి. అది మగ్గేలోపు ఇది అయిపోతుంది. గోకరకాయలో అయితే కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. మంచిగా ఫ్రై అవుతుందండి. గోకరకాయ అయితే ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని ప్యాన్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి కర్రీకి. మీ ఇష్టం ఉంటే ఉడికించి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను, కొద్దిగా షాలో ఫ్రై అన్నమాట, కొద్దిగా పచ్చివాసన పోయే వరకు. ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీ ఇష్టం ఉంటే ఉడకబెట్టుకొని కూడా హాఫ్ బాయిల్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేగుతుంది. అంతలోపు పక్కకు పెట్టేసుకున్న కర్రీని అయితే చూసేసుకుందాం, పేస్ట్ ఉడికిందా లేదా. ఓకే అండి, ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే ఉడుకుతుందండి. ఇంకొక వన్ మినిట్ పాటు ఉడకనిద్దాం. నూనె అనేది సపరేట్ అయ్యేదాకా కొద్దిగా ఫ్రై కానిద్దాము ఈ గ్రేవీని అయితే. గోకరకాయ అయితే ఆల్మోస్ట్ వేగిందండి. ఇలా లేతగా ఉన్నదే తెచ్చుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముదిరింది అయితే అంత బాగోదు కర్రీకి. ఓకే అండి, ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే మగ్గింది. ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇప్పుడు సపరేట్ అయినప్పుడే మగ్గిందని తెలిసిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కావాల్సినంత కారం పొడిని అయితే వేసుకుంటున్నాను. మీ స్పైస్ లెవెల్స్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మేము కారం మంచిగానే తింటాం. అందులోకే సరిపడంత గ్రేవీకి సరిపడంత ఉప్పు వేస్తున్నాను. నేను ఆల్రెడీ ముక్కలలో వేసాను కదండి ఆలు ఉడికించుకున్నప్పుడే, అందుకని గ్రేవీకి సరిపడంత వేస్తున్నాను. టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఉప్పు కారం వేసుకున్నాక కలిపేసుకుందామండి. ఒక టూ మినిట్స్ పాటు మగ్గనిద్దామండి. టూ మినిట్స్ అయ్యిందండి. క్యాప్ తీసుకుంటున్నాను. ఓకే, కారం ఉప్పు వేసాక కొద్దిగా పేస్ట్ అనేది వేగాలండి, కారం మగ్గుతుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగంత ముందే పట్టేసుకున్న ధనియాలు, జీలకర్ర పౌడర్ నేను వారానికి సరిపడంత మిక్సీకి వేసి పట్టుకుంటాను, బయట నుండి తీసుకురానండి, ఫ్రెష్గా పట్టేసుకుంటాను వారానికి సరిపోయేటంత. ఒక గాజు కంటైనర్లో పెట్టేసుకోవాలి, బాగుంటుంది. ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు అడుగు అంటుకుంటుందండి. చిన్న మంట పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలండి ఇదంతా, ఎందుకంటే ధనియాలు వేయగానే అడుగంటుతుంది. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేయించుకున్న గోకరకాయలను అయితే దీంట్లోకి ఈ గ్రేవీలోకి వేసేసుకుంటున్నాను. ఇలా గోకరకాయలు వేసుకోగానే కొద్దిగా ఈ గ్రేవీకి అంతా పట్టిద్దాం. అప్పుడు ఫ్లేవర్ అనేది గోకరకాయలోకి దిగుతుంది. కలిపేసుకుందాం మొత్తం ఈవెన్ గ్రేవీని గోకరకాయనంతా. మగ్గింది కదా. ఇప్పుడు నేను ఇప్పుడైతే ఆలుగడ్డ వేసుకోవాలండి. నేను ముందే ఉడకబెట్టేసుకున్నాను, ఈ సైజుగా కట్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే త్వరగానే ఉడికిపోతాయి అనేసి. దీంట్లో ఉప్పేసి ఉడకబెట్టుకున్నాను, అందుకనే అప్పుడు కొద్దిగా తక్కువ వేసాను. ఇలా వేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇలా ఆలు వేసుకొని ఒకసారి కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మగ్గనిద్దామండి. సరిపడంత వాటర్ అయితే వేసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడైతే వేసేసుకొని క్యాప్ పెట్టుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనిద్దాం సిమ్లో పెట్టేసి. ఓకే అండి, క్యాప్ తీసేసుకుందాం. ఆయిల్ సపరేట్ అయిందండి. ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇలా పర్ఫెక్ట్గా ఉడకాలండి. ఓకే, ఆల్మోస్ట్ అయ్యింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర వేసుకున్నాం కదండి, ఒకసారి అయితే కలిపేసుకుందాం. కర్రీ అయితే రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓ సూపర్, ఎంతో ఎమ్మి ఎమ్మిగా గోకరకాయ ఆలు కర్రీ అయితే రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నంలోకి, చపాతీలోకి, రొట్టెలోకి, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. Like, share, subscribe, please comment చేయండి ఎలా ఉందో.